Mallanna పొద్దుగా లేస్తే వానికి ఆ ఆస్తులు ఎక్కడి, వీనికి ఈ ఆస్తులు ఎక్కడి అంటారు. నీకు ఈ ఆస్తులు ఎక్కడి అని నేను అడుగుతున్నా. నువ్వు ఏడ కట్టం చేసినావు? ఎవరి దగ్గర కట్టం చేసినావు? పోయి మంది మీద దోషినే కదా. నువ్వు పార్టీలు మారుకుంటా లక్ష లక్షలు తీసుకుంటా ఉన్నది కదా. ఫస్ట్ బీజేపీలో పోయానుకో ఒక పది కోట్లు, అదే కాంగ్రెస్కి పోయానుకో ఇరవై కోట్లు తీసుకొని పార్టీ మారి పైసలు దొబ్బి. మరి నువ్వు ఫస్ట్ నాకు ఒక మీరు ఛాయ్ తాగే పైసలు పది రూపాయలు కొట్టుమన్నావు. అసొంటోనివి ఇప్పుడు ఏం చేస్తున్నావు? లక్షల కోట్లు ఆస్తున్నది నీకు. నీ కాన్వాయ్ నాలుగు కార్లు పెట్టుకుంటున్నావు వెనక. లక్షల కోస్తులు ఎక్కడి ఈ ఆస్తులను ఎక్కడి తీన్మార్ మల్లన్న? ఎక్కడ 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 చెమటాడికి కట్టం చేసినావు? కట్టం ఎక్కడ చేసినావు? ఒడ్లు ఎక్కినావా, నారేసినావా? ఇవన్నీ మా మీద దోషినాయి కదా పైసలన్నీ. మల్లన్న పొద్దుగా లేస్తే వానికి ఆ ఆస్తులు ఎక్కడి, వీనికి ఈ ఆస్తులు ఎక్కడ అంటారు. నీకు ఈ ఆస్తులు ఎక్కడి అని నేను అడుగుతున్నా. నువ్వు ఏడ కట్టం చేసినావు? ఎవరి దగ్గర కట్టం చేసినావు? పోయి మంది మీద దోషినాయి కదా. నువ్వు పార్టీలు మారుకుంటా లక్ష లక్షలు తీసుకుంటా ఉన్నది కదా. ఫస్ట్ బీజేపీలో పోయానుకో ఒక పది కోట్లు, అదే కాంగ్రెస్కి పోయినానుకో ఇరవై కోట్లు తీసుకొని పార్టీ మారి పైసలు దొబ్బి. మరి నువ్వు ఫస్ట్ నాకు ఒక మీరు ఛాయ్ తాగే పైసలు పది రూపాయలు కొట్టుమన్నావు. అసొంటోనివి ఇప్పుడు ఏం చేస్తున్నావు? లక్షల కోట్లు ఆస్తున్నది నీకు.